Hello friends, welcome back to our channel. Iran అణు పరిశోధన కేంద్రానికి గట్టి ఎదురు తగిలినట్లే అక్టోబర్ చివరిలో ఇరాన్పై ఇజ్రాయెల్ చేసిన దాడితో పెద్ద ఎత్తున ముప్పు వాటిల్లినట్లు తాజాగా కథనాలు వెలువడుతున్నాయి. ఇరాన్లోని పార్చిన్ మిలిటరీ కాంప్లెక్స్లోని క్రియాశీలకమైన అణ్వాయుధ పరిశోధన కేంద్రాన్ని ఇజ్రాయెల్ దళాలు ధ్వంసం చేసినట్లుగా ముగ్గురు యుఎస్ అధికారులు, ఇజ్రాయెల్ మాజీ అధికారి ఉటంకిస్తూ తాజాగా అంతర్జాతీయ మీడియా కథనాలు పేర్కొన్నాయి. హిజ్బుల్లా చీఫ్ హసన్ నస్రల్లాను ఇజ్రాయెల్ హతం చేసినట్లు, తర్వాత ఇరాన్ ప్రతీకారంగా అక్టోబర్ ప్రారంభంలో నూట ఎనభై క్షిపణులను ఇజ్రాయెల్పై ప్రయోగించింది. అయితే గగనతలంలోనే ఈ రాకెట్లను ఐడిఎఫ్ ధ్వంసం చేసింది. కొన్ని మాత్రం టెల్ అవీవ్ ప్రాంతంలో పడినట్లు వార్తలు వినిపించాయి. అయితే ఎవరికీ ఎలాంటి నష్టం జరగలేదని ఐడిఎఫ్ తెలిపింది. అయితే ఇరాన్ చర్యపై ఇజ్రాయెల్ ప్రధాని నెతన్యాహు హెచ్చరికలు జారీ చేశారు. ఇరాన్ తప్పు చేసిందని, ప్రతీకార చర్యలుంటాయని వార్నింగ్ ఇచ్చారు. అన్నట్లుగానే అక్టోబర్ చివరలో ఇరాన్పై ఇజ్రాయెల్ దళాలు విరుచుకుపడ్డాయి. ఇరాన్ సైనిక స్థావరాల లక్ష్యంగా దాడులు చేసింది. అయితే ఇరాన్ మాత్రం ఎటువంటి నష్టం జరగలేదని తెలిపింది. తాజా నివేదికలను బట్టి అణ్వాయుధ పరిశోధన కేంద్రం ధ్వంసం అయినట్లుగా తెలుస్తోంది. ఈ పరిణామం ఇరాన్కు పెద్ద ఎదురుదెబ్బే అని చెప్పొచ్చు. గతేడాది అక్టోబర్ ఏడు రెండు వేల ఇరవై మూడున హమాస్ ఇజ్రాయెల్పై దాడి పౌరులను బందీలుగా తీసుకుపోయింది. ఆ రోజు నుంచి ఇజ్రాయెల్ పగతో రగిలిపోయింది. హమాస్ అంతమే లక్ష్యంగా గాజాపై విరుచుకుపడింది. గాజా పట్టణాన్ని ఇజ్రాయెల్ ధ్వంసం చేసింది. అంతేకాకుండా హమాస్ అగ్రనేతలందరినీ హతం చేసింది. ఇక హమాస్కు మద్దతుగా కాలుదువ్విన హిజ్బుల్లా ఉగ్రవాద సంస్థపై కూడా ఐడిఎఫ్ దళాలు దాడులు చేశాయి. హిజ్బుల్లా అగ్రనేతలను హతం చేసింది. ప్రస్తుతం హమాస్, హిజ్బుల్లా అంతమే లక్ష్యంగా ఇజ్రాయెల్ దాడులు కొనసాగిస్తోంది. ఇదిలా ఉంటే సరిహద్దు వద్ద భారత్ చైనా దళాల ఉపసంహరణపై విదేశాంగ మంత్రి ఎస్ జైశంకర్ మాట్లాడారు. ఈ చర్య ద్వైపాక్షిక సంబంధాల మెరుగుదలతో పాటుగా ఇతర మార్గాలను కూడా ఉపయోగకరంగా అన్నారు. ఆస్ట్రేలియా నగరమైన బ్రిస్బేన్లో భారతీయ కమ్యూనిటీతో జరిగిన ముఖాముఖిలో జైశంకర్ ఐరోపా, పశ్చిమాసియాలో జరుగుతున్న భీకర యుద్ధం గురించి మాట్లాడారు. యుక్రెయిన్, రష్యా, ఇజ్రాయెల్, హమాస్ వివాదాన్ని దౌత్యం ద్వారా అడ్డుకునేందుకు భారత్ ప్రయత్నిస్తోందన్నారు. ప్రయత్నంలో మరిన్ని దేశాలు ముందుకు రావాలని, ఎందుకంటే యుద్ధం ప్రపంచంలోని ఇతర దేశాలకు కూడా మంచిది కాదన్నారు. రష్యా, యుక్రెయిన్, ఇజ్రాయెల్, హమాస్ యుద్ధాల విస్తృత పరిణామాలు ఆందోళన కలిగిస్తున్నాయని జైశంకర్ అన్నారు. ఈ యుద్ధాన్ని అంతమొందించేందుకు వివిధ ప్రయత్నాల్లో నిమగ్నమయ్యామని తెలిపారు. రష్యా, యుక్రెయిన్ యుద్ధాన్ని ఆపడానికి దౌత్య ప్రయత్నాలను ముమ్మరం చేయాల్సిన అవసరం ఉందన్నారు. శాంతియుత పరిష్కారం కోసం ప్రధాని మోదీ నిరంతరం ప్రయత్నిస్తున్నారని చెప్పారు. ప్రధాని మోదీ జూలైలో రష్యా, ఆగస్టులో యుక్రెయిన్లో పర్యటించారని జైశంకర్ గుర్తు చేశారు. ఇరువురు నేతలతో జరిగిన సమావేశంలో ప్రధాని మోదీ యుద్ధాన్ని ఆపాలని పిలుపునిచ్చారని చెప్పారు జైశంకర్. ఈ యుద్ధాన్ని ఆపడానికి మిగతా ప్రపంచ దేశాలు కూడా ముందుకు రావాలని మేము భావిస్తున్నాం. అలా జరగదని చేతులు ఎత్తేయకూడదు. ప్రపంచమంతా ఏకతాటిపైకి వచ్చి దీన్ని ఆపాలని జైశంకర్ అన్నారు. ఇది ఫ్రెండ్స్ ఇవాల్టి వీడియో. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.
మరిన్ని అప్డేట్స్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి.